దేవ శ్రీకృష్ణ, మూడు లోకాల్లోనే కాదయ్యా, అన్ని జీవుల్లోనూ నివసించే నీకు నమస్కారం అంటారు వ్యాసుల వారు. వాసనాద్ వాసుదేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. అందుకే మన పెద్దలు రాముడు లేని పల్లెండదు, కృష్ణుణ్ణి తలవని నోరుండదు అంటారు. అలాంటి పరమపురుషోత్తముడైన శ్రీకృష్ణుడు ద్వాపరయుగం చివరిలో జన్మించాడని చారిత్రక పరిశోధనా పండితులు చెప్తున్నారు. అర్ధరాత్రి, వర్షాకాలం, రోహిణీ నక్షత్రం, అష్టమి తిథిని దేవకీదేవికి వాసుదేవుడు, యశోదకి యోగమాయ ఒకేసారి జన్మించారన్నది సంస్కృత వ్యాస భాగవతంలో ఉందంటున్నారు. దీన్ని అనుసరించి కొందరు సాంప్రదాయకులు చాంద్రమానం ఆధారంగా శ్రావణ బహుళ అష్టమి తిథి ప్రధానం చేసుకుని కృష్ణాష్టమి చేస్తున్నారు. మరికొంతమంది సాంప్రదాయకులు సూర్యమానాన్ని అనుసరించి సింహమాసం, బహుళ అష్టమి, రోహిణీ నక్షత్రం ప్రధానం చేసుకుని కృష్ణాష్టమి చేస్తున్నారు. ఎవరు ఏ సాంప్రదాయ పద్ధతుల్లో Gokulashtami చేసినా గోవిందుడు అందరివాడు, మనందరివాడు. ఆయన అసలు పేరు వాసుదేవకృష్ణుడు. అభిమానులు ముద్దు ముద్దుగా నందనందనా అని పిలిచేవారట. గోవిందుని అనుగ్రహం కావాలంటే కల్లాకపటం లేని సత్పురుషులను ఆశ్రయిస్తే చాలట. చిత్తభ్రమలు మోహాలు తొలగిపోతాయట. అప్పుడు సకల కర్మ బంధనాల నుంచి విముక్తి లభిస్తుందంటారు. అదే మోక్షం, జీవన్ముక్తి అంటారు ఆదిశంకరులు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. వాసుదేవ గోవింద.